గ్రూప్ 1 పరీక్షపైన మాజీ మంత్రి ktr చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై టీపీసీసీ జనరల్ సెక్రటరీ చనగాని దయాకర్ మండిపడ్డారు.
కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇష్టం వచ్చినట్లుగా వ్యాఖ్యలు చేస్తే ktr నాలుక కోస్తామని హెచ్చరించారు. 3 కోట్లు కొట్టు గ్రూప్ 1 పోస్టు పట్టు అని trs ట్విట్టర్ హ్యాండిల్లో పోస్టు చేయడం పైన అభ్యంతరం వ్యక్తం చేశారు. డబ్బులకు గ్రూప్ 1 పోస్టు అమ్ముకున్నట్లుగా ఆధారాలు ఉంటే బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
పైన మాట్లాడాలి, ఏ ఆధారాలు కూడా బయట పెట్టాలని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ ktr, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి బీఆర్ఎస్ నాయకులు కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. నిరుద్యోగుల సంక్షేమం కోసం నిత్యం పోరాడుతుంది, కట్టుబడి ఉంది. కాబట్టి ktr వ్యవహారశైలి పైన, ktr చేసిన ఆరోపణల పైన పోలీస్ యంత్రాంగం సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ప్రజాస్వామ్యానికి సంబంధించిన అంశం, ఇవాళ ఒక ప్రభుత్వ ప్రతిష్టకు సంబంధించిన అంశం. కాబట్టి ఇలాంటి దొంగలు, అవినీతి పరులు ఆరోపణలు చేస్తే ప్రజలు కూడా సహించరనే విషయాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. నిరుద్యోగ లోకం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికి గుర్తు చేస్తూ, భవిష్యత్తులో కూడా నిరుద్యోగ సంక్షేమం కోసం ఉద్యోగాల భర్తీ అంశంలో ఈ కల్వకుంట్ల తారక రామారావు పైన మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధ సంస్థతో పాటు ఇవాళ గ్రూప్ 1 పరీక్షల్లో పోస్టులు అమ్ముకున్నారంటూ ఇవాళ గ్రూప్ 1 కొట్టు 3 కోట్లు పట్టు అనే విధంగా ఈరోజు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసి బీఆర్ఎస్ అఫీషియల్ పేజీలో ఇలా పోస్ట్ చేసి ఇవాళ ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యవహరించినటువంటి ktr పైన ఉస్మానియా యూనివర్సిటీ పిఎస్లో కేసు పెట్టి తక్షణం చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ 10 ఏళ్ల పాటు నిరుద్యోగులు గాలికి వదిలేసి గ్రూప్ 1 పేపర్లను బస్టాండ్లలో బఠానీలాగా అమ్ముకొని ఇవాళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన ktr ఇవాళ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి సందర్భంలో ఇవాళ నిరుద్యోగుల మధ్య, ప్రభుత్వం మధ్యలో విద్వేషాలు సృష్టిస్తూ ఇవాళ నిరుద్యోగుల్ని కూడా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ktr వ్యవహరిస్తా ఉన్నాడు. ఇవాళ ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ ఇవాళ 3 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయలు పోస్టులు అమ్ముకున్నారని మంత్రులపైన, ముఖ్యమంత్రి గారి పైన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టను భంగపాటు గురి చేస్తున్నటువంటి ktr పైన చర్య తీసుకోవాలని ఉస్మానియా యూనివర్సిటీ పిఎస్లో మేము కంప్లీట్ చేసినాం. నేను అంటా ఉన్నాను, ktr గారు, మీకు 24 గంటల్లో టైం ఇస్తా ఉన్నాం. మీకు నిజంగా ఏ ఆధారాలు ఉన్నాయో బయట పెట్టాలి. లేకపోతే ktr పైన 100 కోట్ల రూపాయల దావా నష్టపరిహారం మేము వేయబోతా ఉన్నాం. ఖబర్దార్, నోరుంది గాని నీ చేతిలో మీడియా ఉంది గాని పేపర్ ఉందని ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖబర్దార్, నాలిక చీరేస్తాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మేము మాట్లాడలేకనా, మేము రాయలేక ప్రభుత్వంలో ఉన్నాం, ఒక బాధ్యతతో వ్యవహరిస్తా ఉన్నాం.